ఛానల్కి స్వాగతం. భారతదేశంలో అధికార మతంగా నెంబర్ 1లో హిందూ మతం ఉంటే, రెండవ అతిపెద్ద మతంగా ముస్లిం మతం ఉంది. ఇంతేకాదు, ప్రపంచంలో కూడా రెండవ అతిపెద్ద మతం ముస్లిం మతం. రాబోయే కాలంలో ప్రపంచంలో నెంబర్ 1 ప్లేస్లోకి వస్తుందని అంచనాలు ఉన్నాయి. భారతదేశంలో రెండవ అతిపెద్ద జనాభా కలిగిన వారు కూడా ముస్లింలే. అయితే లేటెస్ట్ లెక్కల ప్రకారం భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది ముస్లిం జనాభా ఉన్నారో తెలుసుకుందాం. ఇండియాలో నెంబర్ 1 ఉత్తరప్రదేశ్ ఉంది. ఉత్తరప్రదేశ్లో 4,40,18,096 మంది ముస్లింలు ఉన్నారు. నెంబర్ 2 పశ్చిమ బెంగాల్ 2,73,69,631 మంది ముస్లింలు ఉన్నారు. నెంబర్ 3 బీహార్ 1,98,00,000 ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 4 మహారాష్ట్ర 1,45,00,000 ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 5 అస్సాం 1,22,00,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 6 కేరళ 97,50,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 7 జమ్మూ కాశ్మీర్ 92 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 8 కర్ణాటక 89 లక్షల మంది ఉన్నారు. నెంబర్ 9 రాజస్థాన్ 70 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 10 గుజరాత్ 64 లక్షల మంది ఇక్కడ ఉన్నారు. నెంబర్ 11 జార్ఖండ్ 54 లక్షల మంది ఇక్కడ ఉన్నారు. నెంబర్ 12 మధ్యప్రదేశ్ 54 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 13 ఆంధ్రప్రదేశ్ 52 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 14 తమిళనాడు 48 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 15 తెలంగాణ 43 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 16 హర్యానా 20 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 17 ఢిల్లీ 18 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 18 ఉత్తరాఖండ్ 16 లక్షల మంది ఇక్కడ ఉన్నారు. నెంబర్ 19 ఒడిశా 10,50,000 మంది ఇక్కడ ఉన్నారు. నెంబర్ 20 ఛత్తీస్గఢ్ 6 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 21 పంజాబ్ 6 లక్షల మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 22 గోవా 1,40,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు.
నెంబర్ 23 త్రిపుర, 3,50,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 24 మణిపూర్, 2,70,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 25 మేఘాలయ, 1,50,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 26 నాగాలాండ్, 55,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 27 అరుణాచల్ ప్రదేశ్, 31,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 28 మిజోరం, 17,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. నెంబర్ 29 సిక్కిం, 11,000 మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు. 2024 నవంబర్ లెక్కల ప్రకారం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ముస్లిం జనాభా కలిగిన దేశం భారతదేశం. ప్రపంచంలో మూడో స్థానంలో India ఉంది. ప్రపంచ ముస్లిం జనాభాలో భారతదేశంలో 10.9% మంది ఇక్కడే ఉన్నారు. లేటెస్ట్ లెక్కల ప్రకారం భారతదేశంలో ఇంచుమించు 210 మిలియన్స్ మంది ముస్లింలు ఇక్కడ ఉన్నారు.